నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బోలో భారతీయ జనతా పార్టీకి, బోలో తెలుగుదేశం పార్టీకి, బోలో జనసేన పార్టీకి, బోలో భారత్ మాతాకి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై మోదీ. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు మన రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడింది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మిగిలిన మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో అధికారం ఏర్ప అధికార పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఆఫీసులోన, ప్రతి కార్యాలయంలోన ఈ ప్రతినిధులు అంటే నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు ఉన్న ఫోటోలు ఉన్నటువంటి ఫోటోను అన్ని ఆఫీసుల్లోన పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు మన ఏ పీటీఎం ఈ విద్యుత్ ఆఫీసులో వారికి కూడా ఈ ఈ యొక్క చిత్రపటాన్ని మనము అందివ్వడం జరుగుతున్నది. మన ఏఈ గారు దీన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. బోలో భారతీయ జనతా పార్టీకి.